వైట్ స్టూడియోలో అది ఏది గూగుల్లో పోయి
డిస్ట్రిక్ట్ ఓపెన్ చేస్తాను. Hi friends, welcome to D M K Ongole bulls YouTube channel. మీరు చూస్తున్న కోర్టు వచ్చేసి శ్రీ అవధూత కొండయ్య స్వామి దగ్గర మండలాలు పోటీ నిర్వహించే కోర్టు అండి. ఈ కోర్టు వచ్చేసి రెండు వందల కోటు ఉంటుందా?
రెండు వందలు ఇది.
కోర్టు పొడవు వచ్చేసి రెండు వందల కోటు అన్న. మీరు చూస్తున్న కోర్టు పొడవు వచ్చేసి రెండు వందల కోటు రెండు వందల కోర్టు పొడవు అన్న. ఇంకా చుట్టూరా బార్డర్ వేస్తారన్న, బార్డర్ అయితే ఇంకా వేయలేదన్న. నా ఈరోజు జాక్పాట్ విభాగం పోటీ నిర్వహిస్తున్నా ఇక్కడ. రేపు సీనియర్స్ విభాగం.
ఛానలా యూట్యూబ్ ఛానలా అలవాడిపోతుంది.
మీరు చూస్తున్న కోర్టు పొడవు వచ్చేసి రెండు వందల యాభై కోర్టు పొడవు ఉంటుందన్న.
ఎవరు?
అన్న వెంకట్రావు అన్న, వర్షం పడిందన్న, చిన్న చినుకులు పడ్డాయన్న, చినుకుడు మళ్ళీ పోయిందన్న. చెప్పలేమన్నా వర్షం పడేది లేదు. క్లైమేట్ అయితే చల్లగా ఉందన్న కొద్దిగా మోడంగా. నా డ్రా తీసరికి కొద్దిగా టైం పడుతుందేమన్నా, ఇంకా కొద్దిగా కంచె అవతల ఉన్న కంచె కొంచెం ఇతర లాగాలి అన్న. పందెం ఈరోజన్నా, పందెం స్టార్ట్ అయితే ఈరోజు అన్న పందెం జాక్పాటి భాగం. ఈరోజు జాక్పాటి భాగం మంచి కాంపిటీషన్ ఉంటుందన్న పందెం వచ్చేసి. అన్న డ్రాలిస్ట్ తీసేయడానికి ఇంకా టైం పడుతుందేమన్నా, ఇంకా అనౌన్స్మెంట్ ఏం చేయలేదన్న. అన్న బుడ బోడిగిత్త రాలేదన్న, కేఆర్బిఆర్ బుల్స్ వారి బోడిగిత్త రాలేదన్న.
మీరు చూస్తున్న కోర్టు పొడవు వచ్చేసి రెండు వందల కోటు అన్న. అవతల మీకు కనిపిస్తున్న బార్డర్ వచ్చేసి ఇటు పక్క రా లాగాలన్నది. సెంటర్లో పందెం జరుగుతుంది పందెం జరుగుతుంది. అలాగే మన ఛానల్ నుంచి లైవ్ వీడియో జరుగుతుందన్న. ప్రతి ఒక్కరు మన ఛానల్ వీక్షిస్తారని కోరుకుంటున్నా. లేదన్నా రేపు కూడా రాదన్నా, బోడిగిత్తా రేపు కూడా రాదన్నా. నా నూకడి నూకడి విభాగం పోటీ ఇక్కడ లేదన్నా, ఓల్డ్ కేటగిరీ విభాగం అన్న పోటీ ఇక్కడ. ఈ యొక్క అవధూత కొండస్వామి దగ్గర సన్నిధిలో సీనియర్స్ జాక్పాడి విభాగం, సీనియర్స్ విభాగం, ఓల్డ్ కేటగిరీ విభాగం. చింటూ లాస్ట్ ఏ పందెం? నాలుగు పళ్ళ ఆరు పళ్ళ?
ఆరు పన్ను
లాస్ట్ వచ్చేసి ఆరు పళ్ళ ఆరు పళ్ళ విభాగం అన్న. నాలుగు సైజులలో పోటీ నిర్వహిస్తున్నారండి ఇక్కడ. జాక్పాటు, సీనియర్, ఓల్డ్ కేటగిరీ, ఆరు పళ్ళు అన్న. నా క్లైమేట్ కొద్దిగా చాలా మోడంలాగా ఉందన్న, చల్లగా చెప్పుల వర్షం పడేది పడింది అన్న. కేవీఎస్ బుల్స్ వారు రేపు వస్తారన్న సీనియర్స్ విభాగానికి. కేవీఎస్ బుల్స్ ఈరోజు రాలేదన్న. నా డ్రా తీసి ఇంకా అనౌన్స్మెంట్ ఏం చేయలేదన్న వీళ్ళు, చెప్పలేమన్నా ఎన్ని గంటల డ్రా తీసేది. అనౌన్స్మెంట్ అయితే ఇంకేం చేయలేదన్న. నా కేఆర్బిఆర్ బుల్స్ రాలేదన్న, కుందూరు రాంభూపాల్ గారు రాలేదన్న.
మైక్ ఆఫ్ చేసుకుంటే వాళ్ళకి వినరాదు, మళ్ళీ మైక్ ఆన్ చేసుకుంటే వాళ్ళకి అందరికి వినరాదు. లైవ్లో ఉన్నాను, లైవ్లో ఉన్నాను.
అవునన్నా నా చేతులు వచ్చాయన్న. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, కమ్మెంట్ తోట తిరుపతి రెడ్డి గారు వాళ్ళ ఒక జతన్న, ఆర్కే బుల్స్ వారు ఒక జతన్న, అలాగే జిఎస్ఆర్ బుల్స్ వారు ఒక జతన్న, అలాగే ఎస్ఎస్ఆర్ బుల్స్ వారు ఒక జతన్న. మొత్తం నాలుగు జతలు ఉన్నాయన్న ఇప్పుడైతే ప్రజెంట్ ఇక్కడ వచ్చేసి. ఈ యొక్క కోర్టు ప్రాంగణంలో నాలుగు జతలు ఎత్తున్నాయన్న జాక్పడే భాగానికి. రేపు సీనియర్స్ భాగానికి పది పన్నెండు జతలు కలవచ్చన్న అందాసు. రేపు సీనియర్స్ భాగానికి పది పన్నెండు జతలు ఈజీ కలుస్తాయన్న. ప్రసాద్ నాయుడు అన్న thank you so much అన్న. డివిఆర్ అన్న నా టోటల్ ఇప్పుడు వచ్చేసి నాలుగు జతలు ఉన్నాయన్న ఇక్కడ కోర్టు ప్రాంగణంలో. అలాగే అన్న మన ఛానల్ నుంచి లైవ్ నాలుగు రోజులు లైవ్ ఇవ్వడం జరుగుతుందన్న మన ఛానల్ నుంచి. ఆశీష్ యాదవ్ అన్న హాయ్ అన్న.
నా కోర్టు లైట్ లోడ్ అయితే చెప్పలేము. చిప్స్ కోట్ అన్న ఈ కోర్టు వచ్చేసి కొద్దిగా కోర్టు వచ్చేసి చిప్స్ కోట్ అన్న ఎట్టుంటుంది అన్న కోర్టు వచ్చేసి చెప్పలేము, లోడా లైట్ చెప్పలేమన్నా, ఎందుకంటే కొంచెం వర్షం పడింది కాబట్టి తేమ తేమ ఉందన్న కొద్ది కోర్టు వచ్చేసి. కోర్టు వచ్చేసి ఇలా ఉంటుందన్న కొద్దిగా చిప్స్ చిప్స్ వచ్చేసి చెప్పలేము, లోడా లైట్ అని చెప్పలేమన్నా. కోర్టు వచ్చేసి వర్షం పన్నది కాబట్టి చెప్పలేం. కూర ఎండగైనా కాసింటే ఎక్కువ అంటే చెప్పగలుగుతామన్నా కోర్టు ఎట్లా లైటా లోడా వచ్చేది. పవన్ అన్న thank you అన్న. అన్న శివ అన్న మొత్తం జతలు వచ్చేసి నాలుగు జతలు వచ్చాయన్న ఇప్పుడు ఇప్పుడు వచ్చే జాక్పాట్ విభాగానికి అయితే. ఆర్కే శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి నరసింహాలైన్ వారిది ఒక జతన్న. అలాగే జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారి ఒక జతన్న, చత్ సత్యదేవ్ ఛత్రపతి అన్న వాళ్ళది ఒక జత. అలాగే వచ్చేసి మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ ప్రొద్దుటూరు వారి కంబైండ్ వాళ్ళ దుబ్బన గిత్త అండ్ కంబైండ్ తోట తిరుపతి రెడ్డి గారు అన్న మేడమాకలపల్లె. తర్వాత వచ్చేసి ఎస్ఎస్ఆర్ బుల్స్ అన్న సుంకి సురేందర్ రెడ్డి గారు వారి ఏఎస్ సార్ కట్టి వాళ్ళ యొక్క జత అన్న. మొత్తం నాలుగు జతలు వచ్చాయి. విష్ణు అన్న హాయ్ అన్న, భాను అన్న, విష్ణు అన్న. నా లైవ్ ఎలా వస్తున్నప్పుడు కామెంట్ చేయండి విష్ణు అన్న. అదే రెండు సిమ్లో రీఛార్జ్ చేసిన అన్న, ఎయిర్టెల్ జియో రెండు ఏది బాగా వస్తుందని. మీరు చూస్తున్న కోర్టు పొడవు వచ్చేసి రెండు వందల కోటు పొడవు ఉంటుంది పొడవు ఉంటుందన్న. కోర్టు అయితే చాలా నీట్గా ఉందన్న మొత్తం. వెంకటేశ్వర అన్న thank you అన్న. అన్న ఒల్లి అన్న thank you అన్న. అన్న బండ పెట్టి వచ్చేసి బండ నేను చూడలేదన్న, బండని ఎటు పక్కనే బండలు అయితే బండనైతే ఇంకా కోర్టులోకి తీసుకురాలేదన్న, బండలు ఎటు పక్కనే తెలియదన్న. చూస్తాన్నా విష్ణు అన్న లైవ్ రాకుండా ఇది ఎక్కుతాన్నా, ఈ మిద్దె ఎక్కుతాన్నా పైకి, ఈ మిద్దె ఎక్కేనే ట్రై చేస్తాను లైవ్ వేయడానికి ఖచ్చితంగా అన్న. డ్రా తీసా, డ్రా అయితే ఇంకా అనౌన్స్మెంట్ ఏం చేయలేదన్న, డ్రా తీయడానికి డ్రా అనౌన్స్మెంట్ అయితే ఇంకా ఏం చేయలేదన్న.
అంటే వాళ్ళ ఏరియాకి ఆయన
యూట్యూబ్ ఛానల్ ఎద్దల ఊరికే అంతే ఇంకా.
అంటే మా మేము పెట్టిన పేరు చి- మా ఒంగోలు బుల్స్ కాబట్టి ఓన్లీ ఒంగోలు ఎద్దుకొని పెడతాం మేము.
అవును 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 అవును.
అన్న స్టార్ట్ టైమింగ్ అవుతుంది అన్న, గంట అన్న. డ్రా తీసి ఇంకా అనౌన్స్మెంట్ ఏం చేయలేదన్న. అన్న వర్షమే తగ్గిందన్న, వర్షం ఏం పడడం లేదన్న, వర్షమే తగ్గిందన్న.
అన్న బాగున్నా, మీరు బాగున్నారన్న? Okay friends, thank you for watching.